మెహర్ బాబాకి జై. ప్రభు ఇచ్చిన ఈ అవకాశంలో మనము ఈ సెప్టెంబర్ నెల ప్రాముఖ్యత గురించి తెలుసుకుందామండి. అంటే ప్రతి నెల పవిత్రం చేశారు బాబా ఈ అవతారంలో, కానీ సెప్టెంబర్ నెలలో మరీ ఎక్కువగా అంటే మనకి మనం గ్రహిస్తే కనుక హైయెస్ట్ ఆఫ్ the high అని, మెహర్ బాబాస్ కాలింగ్ అని, how to love God అని, ఫైనల్ డిక్లరేషన్ అని బాబా చాలా అద్భుతంగా ఈ ఈ సెప్టెంబర్ నెలలో సందేశాలతో గుప్పించేశారు బాబా. కాబట్టి సెప్టెంబర్ నెల యొక్క ప్రాముఖ్యతలో మనం ఈరోజు ఆ బాబా ఇచ్చిన how to love God ఒకటి, మెహర్ బాబాస్ కాలింగ్ ఒకటి, ఈ రెండు తెలుసుకుందామండి. నెక్స్ట్ వీక్ ఫైనల్ డిక్లరేషన్ చెప్పుకుందుకు ప్రయత్నం చేద్దాం. అవతార్ మెహర్ బాబా యావత్ సృష్టి కోసం అవిశ్రాంతంగా పనిచేశారు అనడానికి సాక్ష్యాలు ఉన్నాయి. అంటే మనం మిగిలిన అవతారాలన్నీ కూడా పుస్తకాల్లోనే చదువుకున్నాం, చూసిన వాళ్ళు ఎవరు మనకి అంటే తెలీదు. కానీ ఇది పుస్తకాల్లో చదువుకున్నాం, ఇది సాక్ష్యాలు. మెహర్ బా మెహర్ ప్రభు చరితంది ఆయన ఎంత మానవాళి కోసం, కళ్యాణం కోసం ప్రతి క్షణం ప్రతి సెకను ఎంత ఆలోచించారు, ఎంత ఆవేదన పొందారు, ఎన్ని సూచించి ఆచరించి శరీరాన్ని అంత ఛిద్రం చేసుకున్నారు, ఎంత త్యాగమయ జీవితం గడిపారో మనకి అవగతమవుతుందండి మెహర్ ప్రభు చరిత్రను చదువుతున్న సేపు కూడా. అలా యావత్ సృష్టి కోసం, ఓన్లీ ప్రేమికుల కోసమే కాదు, ఆయన అవతారుడు ఎప్పుడొచ్చినా కూడా యావత్ సృష్టి కోసం అవిశ్రాంతంగా పనిచేస్తాడు. ఆ సృష్టి భారాన్ని తనపై వేసుకుని అందరిలోని సంస్కార భారాన్ని తగ్గించడానికి తానే స్వయంగా మన కోసం ధరించిన భౌతిక శరీరం ద్వారా అనేక బాధలు అనుభవించారు. మనకి తెలుసు, కార్ యాక్సిడెంట్లు, నవజీవనం, మౌనం, ఏకాంతవాసాలు, ఉపవాసాలు, లెపర్సి వాళ్ళ సేవలు, ఇలా ఎన్ని ఎన్ని రకాలుగా మానవ కళ్యాణం చేశాడు తండ్రి అంటే మనకి ఇవన్నీ తెలుసు. అంటే శరీర బాధలు కూడా అనుభవించారు. అవసరం తనకు లేకున్నా అన్నట్టుగా మన కోసం ఆయన ఎన్నో కార్యక్రమాలు చేశారు. అలాంటి వాటిల్లో సెప్టెంబర్ నెలలో ఆయన చేసినవి మనం తెలుసుకుందాం. హైయెస్ట్ ఆఫ్ the high మనం తెలుసుకున్నామండి, ఎందుకంటే సెప్టెంబర్ ఏడున అది తెలుసుకున్నాం. ఆ సందేశంలో బాబా ఏంటి, అది సందేశంగా కాకుండా తన ఆవేదనతో నేను తీసుకునేవాడినే తప్ప ఇచ్చేవాడిని కాదని ఫైనల్ గా డిక్లేర్ చేశారు. తన అవతార స్థాయిని చెప్పేశారు. నీకు ఎవరైనా ఏమైనా కోరికలుంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపో, నా దగ్గరికి రావద్దు, నేను తీసుకునేవాడిని అంటే, తీసుకోవడం అంటే ఆ మనదేవో ఆస్తిపాస్తులు కాదు ప్రభు అడిగింది, మన బలహీనతలు. ఈ బలహీనతలు అన్నవి ఇచ్చేస్తే కనుక నువ్వు కూడా పరిపూర్ణుడు అయిపోతావు, నువ్వు భగవంతుడు అని ఎరుక నీకు కలుగుతుంది, ఆ భగవంతుని దరి చేరడానికి సులువవుతుందని బాబా చెప్పిన హైయెస్ట్ ఆఫ్ the high సందేశంలో మనకి అవగతమవుతుందండి. అలా హైయెస్ట్ ఆఫ్ the high ఇచ్చారు. మరి సెప్టెంబర్ పన్నెండున వాడియా పార్కులో బాబా ఇచ్చిన సందేశం, దాని గురించి మనం తెలుసుకుందాం. అసలు అహ్మద్ నగర్లో అండి నిజంగా ఆశ్చర్యం. ఆ ఎప్పుడు బాబా అంటారు, మానవులలో మార్పు రానంతసేపు నేను ఇలా కిందకి దిగి రావాలని. ఎప్పుడూ కూడా గతాన్ని పూజిస్తాం, వర్తమానాన్ని విస్మరిస్తాం, భవిష్యత్తు కోసం ఎదురు చూస్తాం. అలాగే ఉంది అహ్మద్ నగర్ జిల్లా కూడా అనిపిస్తుంది నాకు ఇది చదువుతుంటే. బాబా అహ్మద్ నగర్ జిల్లాలో మెహరాబాదు, మెహరాజాదులను తన ప్రధాన కార్యస్థానంగా చేసుకున్న అహ్మద్ నగర్ పరిసర ప్రాంతాల్లోని స్థానిక ప్రజలు బాబా వైపు ఎక్కువగా ఆకర్షితులు కాలేరు అని రాస్తున్నారు. కానీ ఎంతో దూర ప్రాంతాల నుండి బాబాకి సన్నిహితులైన వారు, ఆంధ్రప్రదేశ్లోని తెలుగువారు, ఉత్తరప్రదేశ్లోని హమీర్పూర్ జిల్లా వాసులు, బాబాకు సన్నిహితులైన వారు, అహ్మద్ వాసుల కోసం బాబా అలా ఇలా వచ్చిన ప్రేమికుల కోసమే కాకుండా అహ్మద్ నగర్ వాసులు కూడా, అంటే వాళ్ళు కూడా వస్తారనే ఉద్దేశంతో బాబా ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. వాళ్ళందరికీ కూడా ఫస్ట్ బాబా చూసేదండి కిచెన్ అండి. కిచెన్లోకి వెళ్ళిపోయేవారట. ఎన్వివి సత్యనారాయణ గారు చెప్తారు, అసలు భగవంతుడి అవతార తత్వం మనకు అవగతం కాదు అంటారు. ఎంత ప్రేమ, ఎంత కరుణ అంటే కిచెన్లోకి వెళ్ళి బాత్రూంలోకి వెళ్ళి అన్నీ పెట్టారో లేదో చూసి అప్పుడు స్టేజ్ మీదకి వచ్చి దర్శనాలు ఇచ్చేవారట బాబా. అంత అద్భుత అవతారం మెహర్ అవతారం. కానీ అహ్మద్నగర్ జిల్లా వాసులు మాత్రం ఆ బాబా వైపు ఎక్కువగా ఆకర్షితులు అవ్వలేదు అని చెప్తున్నారు. అలాంటి కార్యక్రమాల్లో ప్రధానమైనదే పంతొమ్మిది వందల యాభై నాలుగు సెప్టెంబర్ పన్నెండున వాడియా పార్కులో బాబా ఏర్పాటు చేసిన దర్శన కార్యక్రమం అండి. ఈ దీనికోసం చాలా భారీ ఏర్పాట్లు చేశారు. ఆ ఎంత అద్భుతం అంటే సాకూరు నుండి గోదావరి మాయ ఆవిడ కన్యలతో వచ్చారు. పండరీపూర్ నుండి గాడ్గే మహారాజ్ వచ్చాడు. బాబా ఈయన రావడం నాకు చాలా సంతోషం అని కూడా అన్నారు. అలా స్థానిక ప్రజలందరూ కూడా వేల సంఖ్యలో బాబా దర్శనం చేసుకున్నారు. బాబా దర్శనం కోచిన కోసం వచ్చిన ప్రజలతో ఈ వాడియా పార్క్ అంతా కిక్కిరిసిపోయిందిట. యాభై వేల మంది పాల్గొన్నారు అని చెప్తున్నారు అంచనాట. అంటే మరి ఇంక అంతకు మించే ఉండొచ్చు, కానీ అంతవరకే అంచనా వేయగలిగామని రాస్తున్నారు. బాబా అందరికీ కూడా తన చేతి ప్రసాద్ తన చేతితో ప్రసాదం పంచిపెట్టారని ఒక ఆంధ్రాలో చేశారు, మళ్ళీ ఇక్కడ చేశారు బాబా. కుడి చేయి నొప్పెడితే కూడా బాబా మీరు రెస్ట్ తీసుకోండి మేము ఇస్తామంటే కాదు కాదు, ఇది నేను వాళ్ళకి అందివ్వడం, నన్ను నేను అందివ్వడం అనుకున్న అన్నారు బాబా. కుడి చేయి నొప్పెడితే ఎడమ చేతితో కూడా ప్రసాదం పంచారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన వారికి భోజన ఏర్పాట్లు చేశారు. దాదాపు పదిహేను వేల మంది భోజనాలు చేశారటండి. యాభై వేల మంది దర్శనాలు చేసుకుంటే, యాభై వేల మందికి ప్రసాదాలు పంచిపెడితే పదిహేను వేల మందికి భోజనాలు. అంటే అప్పటి రోజులో ఫిఫ్టీ ఫోర్లో అంత అద్భుతంగా ప్రభు దర్శన కార్యక్రమాలంటే నిజంగా ఆ నేల ఆ ప్రజలు ఎంత పునీతులైపోయారో అనిపిస్తుంది నాకు. ఇది చదువుతున్నంతసేపు కూడా అదే అనిపించింది. మనం కూడా ఉండి ఉండవచ్చు, బనానా వాలా అయ్యి ఉండవచ్చు, రాకపోతే అది కంటిన్యూ అవుతుంది కదా. ఇంత అద్భుతంగా అవతారుడి పరిచయంలోకి రావడం, ఆయన గురించి తలుచుకుంటూ జీవితాన్ని గడపడం, ఈ ఆన్లైన్ స్కైపుల ద్వారా కొన్ని గంటలు ఆయన గురించి తెలుసుకున్నదే తెలుసుకుంటాం, పాడుకున్నదే పాడుకుంటూ ఆయనతోనే ఉండే భాగ్యం కల్పించారు కనుక మనందరం కూడా చాలా అదృష్టవంతులం. ఆనాటి జనసందోహాన్ని అదుపు చేయడానికి మండలి వారు ఎంతో శ్రమ తీసుకున్నారు. బాబా ఏంటంటే ఇంకా జనాలు ఎక్కువైపోతున్నారని కారు టాపు మీద కూర్చున్నారటండి. కూర్చుని కూడా దర్శనమిచ్చారట బాబా ఆ వాడియా పార్కు టా కారు టాప్ మీద. సమావేశానికి ప్రారంభానికి ముందు ఎప్పుడు బాబా ఏడుగురు పేదలకి కాళ్ళు కడుగుతారు కదా, అలా కాళ్ళు కడిగారు. ప్రణమిల్లి దైవ దక్షిణగా యాభై ఒక్క రూపాయలు ఇచ్చారు.
భగవంతుడే భగవంతునికి ప్రణమిల్లుతున్నట్లుగా నేను మీకు ప్రణామం చేస్తున్నానని బాబా అందరికీ నమస్కరించారు. సాయంత్రం వరకు దర్శన కార్యక్రమాలు జరిగాయి. ఇంత అద్భుతమైన వాడియా పార్కు దర్శనం జరిగిందండి. భగవంతుడే భగవంతుడికి ప్రణమిల్లుతున్నాడు. ఆంధ్రాలో కూడా బాబా అంటారు, ఇక్కడ ఇరవై వేల మంది ఉన్నారు కానీ నేను ఒక్కడినే కనిపిస్తున్నాను అందరిలో అంటారు బాబా. అందుకనే ఆయన నమస్కారం చేస్తారు. ఇదేంటి భగవంతుడైతే ఆయన నమస్కరించడం ఏంటి, మనమే ఆయనకు నమస్కరించాలి కదా అని కామెంట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ బాబా యొక్క భావం తత్వం తెలిస్తే ప్రేమికుల ప్రేమకు బానిసన ఆ భగవంతుడు, ఆ అవతారుడు మీ అందరిలో నేనే కనిపిస్తున్నాను కనుక నేనే నాకు నమస్కరిస్తున్నానని చెప్తున్నారు. అలా అద్భుతమైన దర్శనమిచ్చారండి. ఆ రోజు బాబా భగవంతుని ప్రేమించిన ఎట్లు, ఆ మెహర్ బాబా పిలుపు, ఈ రెండు వీటి గురించి చెప్పారు కనుక ఈ రెండు ఒక్కసారి మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ఇది ముందు మరాఠీలో దేశ్ముఖ్ చేత చదివించారు. ఆ తర్వాత బాబా తెలుగులో అంటే తర్వాత అన్ని భాషల్లోకి చెప్పారు. అది ఏం చెప్తున్నారంటే బాబా, నేను అవతారుణ్ణి అని చెప్పినప్పుడు విని సంతోషించేవారు బహు కొద్ది మందే ఉంటారు అంటున్నారు బాబా. కొద్ది మంది అయితే నిర్ఘాంతపోతారు. చాలా మంది నేనిలా నా హోదాను గురించి వెల్లడించినప్పుడు నన్ను ఒక కపటిగా, మోసగానిగా, దురహంకారిగా లేక పిచ్చివానిగా పరిగణిస్తారు. అంతేకాదు, మీలో ప్రతి వ్యక్తి అవతారుడే అని నేను ఒకవేళ చెబితే కొంతమందికి సంతోషం కలుగుతుంది. కానీ ఎక్కువ మంది మాత్రం నా మాటను దైవదూషణగా, పరిహాసంగా పరిగణిస్తారు. ఎందుకంటే రాముడిగా కొన్ని కొండగుత్తులు అలవాటైపోయాయి. భగవంతుడు అంటే కొండ కొండగుత్తులు, బాణం పట్టుకుంటే రాముడు, ఫ్లూటు పట్టుకుంటే ఆ కృష్ణుడు, అది సిలువ వేసుంటే యేసు. ఇదే ఒక్కటే మనకు కొండ గుర్తు. కానీ ఒకటి మనం గమనించాలండి, మనం ఎవరికైనా చెప్పినా కూడా నువ్వు ఏ భగవంతుని పూజిస్తున్నావంటే రామావతారం, కృష్ణావతారం అంటారు. కానీ రామ భగవంతుడు, కృష్ణ భగవంతుడు అనరు. కాబట్టి భగవంతుడు ఒక్కడే, అవతారాలు వేరు అని ప్రతి వాళ్ళు గ్రహించాలి. ఇక్కడ బాబా కూడా ఏం చెప్తున్నారు, అప్డేట్ అవుతున్నాడు భగవంతుడు. మనం ఫోన్కే అప్డేట్ని యాక్సెప్ట్ చేసినప్పుడు భగవంతుని ఎందుకు అప్డేట్గా యాక్సెప్ట్ చేయట్లేదు? ఇదొక్కటి బాబాకి బాధ కలిగించే విషయం. అందుకే బాబా ఏమంటారు, గతాన్ని పూజిస్తారు, వర్తమానాన్ని విస్మరిస్తారు, భవిష్యత్తు కోసం ఎదురు చూస్తారు. అలాంటి పరిస్థితే ఇప్పుడు ఏర్పడింది అని చెప్తున్నారు. నా హోదాన్ని నేను వెల్లడిస్తున్నాను, నేను ఉన్నతోన్నతుడిని, నేనే ఆ రాముణ్ణి, నేనే ఆ కృష్ణుణ్ణి అని చెప్తే చాలా కొద్ది మందే నమ్ముతారు. కానీ బాబా అన్నారు, నేను వెళ్ళిపోయాక మాత్రం కొన్ని వేల మంది తమ జీవితాలు నా పాదాల దగ్గర అర్పిస్తారు అని చెప్పారు. అదే జరుగుతోంది కూడా. కాబట్టి ఇదివరకు బాబా ప్రసాదం అంటే తీసుకునేవారు కాదండి, భయపడిపోయేవారు. ఆ నువ్వులుండని చూసినా లేకపోతే ఇంకేదైనా ఏమో ఏం ప్రసాదం, కానీ ఇప్పుడు అడిగి మరీ తీసుకుంటున్నారు అంటే బాబా చెప్పిన విషయం జరుగుతోందని మనకు అవగతమవుతుంది. బాబా ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మీలో ఉన్న ప్రతి వ్యక్తి అవతారుడే అని నేను ఒకవేళ చెబితే కొద్ది మందికి సంతోషం కలుగుతుంది. కానీ ఎక్కువ మంది మాత్రం నా మాటను దైవదూషణగా, పరిహాసంగా పరిగణిస్తారు. భగవంతుడు ఏకైకునిగా, అవిభాజ్యునిగా అందరిలోనూ సమంగా ఉన్నాడు కనుక మనమంతా ఒక్కటే తప్ప ఇతరమేది కాదన్న విషయాన్ని ద్వంద్వ చైతన్యంలో చైతన్యంలో ఉన్న మానవుని మనస్సు అంగీకరించడం చాలా కష్టం అంటున్నారు. ద్వంద్వం అంటే మనకి అన్నీ ఒక ఒక విషయంలో రెండు భావాలు వచ్చేస్తాయండి. నాకేంటి, నా నెక్స్ట్ ఏంటంటే ఇది అవునా కాదా, ఇది కరెక్టా రాంగా, ఇలా ప్రతి విషయంలో మనం రియాలిటీ తెలుసుకోలేకపోతున్నాం. అందుకే సెవెన్ రియాలిటీస్ ఇచ్చారు, యథార్థం తెలుసుకోరా అని చెప్పి బాబా సెవెన్ రియాలిటీస్ కూడా ఇచ్చారు ఇక్కడ. అందుకని బాబా అంటున్నారు, మీరు అంగీకరించకపోవడానికి కారణం మీ చైతన్యంలో ఉన్న ద్వంద్వతత్వం అని చెప్తున్నారు. అయినప్పటికీ మనలోని ప్రతి ఒక్కరూ ఇతరులు ఏదై ఉన్నారో అదే ఉన్నారు. అవతార్ అన్న పదానికి సంబంధించిన ప్రతి భావంలోనూ నేను అవతారుడినే అని నాకు తెలుసు. అలాగే మీలోని ప్రతి ఒక్కరూ ఏదో ఒక అర్థంలో అవతారుడే అని కూడా నాకు తెలుసు. సర్వము తెలిసిన వాడు భగవంతుడు, సర్వము చేసేవాడు భగవంతుడు. దైవేచ్ఛ లేదే ఏదీ జరగదు అనే వాస్తవం అతి ప్రాచీన కాలం నుండి విశ్వవ్యాప్తంగా ఆమోదయోగ్యమైన విషయమే. దీనిలో ఎటువంటి మార్పు ఉండదు. అందువల్ల నేను అవతారుడిని, అలాగే మీలోని ప్రతి ఒక్కరూ అవతారుడే అని నా చేత చెప్పిస్తున్నది ఆ భగవంతుడే. అంతేకాదు, కొందరిని సంతోషపెట్టేది, కొందరిని నిర్ఘాంతపోయేటట్లు చేసేది ఆ భగవంతుడే. చేసేది భగవంతుడే, చేయించేది భగవంతుడే. వేళాకోళం చేసేవాడు అతనే, దానికి బదులిచ్చేవాడు ఆయనే. అతనే సృష్టికర్త, అతనే దర్శకుడు, తనదైన దివ్య నాటకంలో నటుడు, ప్రేక్షకుడు రెండూ కూడా ఆయనే అన్నారు మెహర్ బాబా కాలింగ్లో బాబా. చాలా స్పష్టంగా ఉన్నది ఒకే ఒక భగవంతుడు, ఆ అంతటా అన్నిటా నిండి ఉన్నాడు. రాతి నుంచి మానవుడి వరకు ఆయన అందులో ఉన్నాడు. కానీ మాయా ప్రపంచంలో మమేకమైపోయి ఆ తెరల వలన ఆ లోపల ఉండిపోయిన భగవంతుని మేలు కొలపండి అన్నారు. అందుకే బాబా నేను బోధించడానికి రాలేదు, మేలు కొలపటికే వచ్చాను అన్నారు. మరి భగవంతుని ప్రేమించడం ఎలా? దీని గురించి కూడా బాబా చెప్తున్నారు. భగవంతుని ప్రేమించడానికి మీరు ఏం చేయాలి? తోటి వారిని ప్రేమించడమే అత్యంత ఆచరణీయ మార్గం అంటున్నారు బాబా. మనకు ప్రియమైన మన సొంత మనుషుల పట్ల మనకు ఎలాంటి భావన ఉంటుందో అదే భావనను ఇతరుల పట్ల కలిగి ఉంటే మనం భగవంతుని ప్రేమిస్తున్నట్లే. భగవంతుని ప్రేమించడం అంటే మనకి పూజించడమే అలవాటైపోయి ప్రేమించడం అనేది కొత్త కాన్సెప్ట్. ఆ ప్రేమించడం అంటే బాబా ప్రేయర్స్ చేసేయడం, సహవాసులు ఇట్లా కాకుండా బాబా ఇంకో రకంగా అంటే సిలబస్ మార్చారంటారు చూడండి, అప్డేట్ అయ్యి అలా బాబా మార్చేశారు. ఆ తోటి వారిని ప్రేమిస్తే నన్ను ప్రేమించినట్లే అంటున్నారు. మనకు ప్రియమైన వారిని ఎలాగో ప్రేమిస్తావు, కానీ ఆ ఇతరుల పట్ల కలిగి ఉండే ఆ భావన ఉంటుంది చూసా, ప్రేమించా, అది కూడా భగవంతుని ప్రేమించడమే అంటున్నారు. ఇతరుల్లోని దోషాలు వెతికే బదులు మనలోని లోపాలను మనం తెలుసుకుంటే మనం భగవంతుని ప్రేమిస్తున్నట్లే. మన కోసం ఇతరులను దోచుకునే బదులు ఇతరుల కోసం మనల్ని మనం దోచిపెట్టినట్లయితే మనం భగవంతుని ప్రేమిస్తున్నట్లే.
ఇతరుల కష్టాలలో కష్టానుభూతిని, పరుల సుఖాలలో సుఖానుభూతిని పొందినచో మనం భగవంతుని ప్రేమిస్తున్నట్లే. మన దురదృష్టాన్ని తలుచుకుంటూ కృంగిపోయే బదులు చాలా చాలా మంది కంటే మనమెంతో అదృష్టవంతులమని భావిస్తే మనం భగవంతుణ్ణి ప్రేమిస్తున్నట్లే. మనకు ప్రాప్తించిన దాన్ని ఓర్మితో సంతృప్తితో స్వీకరించి ఇది భగవంతుని ఇచ్చ అని వహించినట్లయితే, సహించినట్లయితే మనం భగవంతుని ప్రేమిస్తున్నట్లే. భగవంతుని సృష్టిలోని ఏ జీవి పట్ల హింసను గాని హానిని గాని తలపెట్టకుండా ఉండడమే భగవంతునికి మనం అర్పించే గొప్ప పూజ మరియు ఆరాధన అని గ్రహించి భావించినట్లయితే మనం భగవంతుని ప్రేమిస్తున్నట్లే. భగవంతుని ప్రేమించవలసిన రీతిలో ప్రేమించాలంటే మనం భగవంతుని కొరకే జీవించి భగవంతుని కొరకే మరణించాలి. భగవంతుని ప్రేమించి మనలోని ఆత్మయే ఆ పరమాత్మ అని తెలుసుకోవడమే సర్వ జీవరాశుల ఏకైక గమ్యమని తెలుసుకుని భగవంతుని కోసమే జీవించి భగవంతుని కోసమే మరణించాలి అని ఈ సందేశాన్ని బాబా చదివించారండి. చదివించాక బాబా మిఠాయిని ప్రసాదంగా పంచారు. ఆ, ఎప్పుడు కూడా స్త్రీ పురుషులు ఎప్పుడు కూడా విడివిడిగానే ఉంచుతారు కదా, ఆ వరసల్లో వాళ్ళు రావడం, బాబాని దర్శనం చేసుకోవడం, ప్రసాదం తీసుకోవడం, ఇదంతా కూడా చాలా అద్భుతంగా జరిగింది అని రాస్తూ ఇదేదో మామూలుగా జరిగే ప్రసాద వితరణ కానే కాదు అన్నట్టు బాబా. ప్రసాదంతో పాటు బాబా తననే ప్రతి ఒక్కరికి ప్రసాద రూపంలో అందిస్తున్నాను అని చెప్పారట. అంటే ఆయన ప్రేమను అందిస్తున్నారు. మనం రెడీగా ఉంటే అది లోపలికి వెళ్తుంది, లేకపోతే మళ్ళీ అది విత్తనం కిందే ఉండిపోతుంది, వృక్షం కింద మారదు. ఆ జ్ఞా ఆ జ్ఞాన భానోదయం యొక్క రాకను తెలియజేస్తున్నారు. అలా చేయడం ద్వారా క్రమంగా బాబా యొక్క దివ్య కాంతి వారిలోని అజ్ఞానపు చీకటిని తరిమివేస్తుంది. కొంతమంది చూడండి వెంటనే పట్టేసుకుంటారు, గుడ్డి ప్రేమ అంటారు చూడండి. ఆ ఆ స్పర్శని, ఆ ప్రసాదాన్ని, ఆ దివ్యమంగళ రూపాన్ని చూశాక అన్నీ వదిలేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మామూలుగా ఓహో ఈయన ఒక మహానుభావుడని గుర్తించి ఎప్పుడైనా కనిపిస్తే ఈయన్ని మేము చూసామండి అని ఆనందంతో ఆ దర్శన భాగ్యాన్ని తలుచుకున్న వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళ వాళ్ళ భాగ్యాలను బట్టి వాళ్ళకు వెళ్ళిందని మనం అర్థం చేసుకోవాలి. ప్రసాద వితరణ జరుగుతుండగా భక్తి గీతాలు పాడారు. రుస్తుం కాకా అయితే కొన్ని పాటలు పాడాడు, మరి కొంతమంది భజన గీతాలు పాడారు. ఇలా అద్భుతంగా జరిగింది. మధ్యాహ్నం దాకాటండి బాబా కుడి చెయ్యి చాలా అలసటకు లోనైంది. అందువల్ల బాబా తన ఎడమ చేతితో ప్రసాదాలను ఆ మిఠాయిలను ప్రసాదంగా పంచారు. మండలిలో ఒకరు బాబాను విశ్రాంతి తీసుకోమని చెప్పగా ఇందులోనే నాకు విశ్రాంతి అన్నట్టండి. అంటే యాభై వేల మందికి అంత కంటిన్యూస్ గా పంచుతున్నాడు అంటే బాబా ఏం చెప్తున్నారు, ఎంత ప్రేమమయుడో మనకి. ఇలాంటి చిన్న చిన్న విషయాలే మనకి ఆయన మీద ప్రేమ ఉప్పొంగిపోతుందండి.
ఇందులోనే నాకు విశ్రాంతి అంటే ఎంత ఆయన శరీరం ఛిద్రమైపోయినా కూడా ప్రేమికులకి మా అంటే మానవులకి కళ్యాణం చెయ్యాలి, వాడు భగవంతుడి దశ తిరగాలి, ఏం చేసైనా సరే అని ప్రతి అవతారంలో మనకు అందిస్తూ ఉంటాడు భగవంతుడు. మధ్యాహ్నం మూడు గంటల వరకు బాబా ఇంకా ప్రసాదం పంచడం కొనసాగిస్తూనే ఉన్నారు. పేద పేద ప్రజలకు అన్నదానం చేసే కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా సరోష్ మళ్ళీ బాబాని వేడుకున్నాడు. గాడ్గే మహారాజు భుజంపై బాబా చేవేసి పార్కులో అన్నదానం ఏర్పాటు చేసిన చోటుకు నడుచుకుంటూ వెళ్లారు. జనం రద్దీ ఎక్కువగా ఉన్న బాబా కూడా అందరినీ ఒక పద్ధతిలో కూర్చునేటట్లు చేశారు. అంటే ప్రతి విషయంలో అటు దైవంగా ఇటు మానవుడుగా ఆయన చర్యలు వింటుంటే చదువుతుంటే మనకి ఎంత అద్భుత అవతారం అనిపిస్తుందండి. అసలు దర్శనాలు ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు, ప్రసాదాలు పంచారు, మళ్ళీ ఆహారం అన్నదానం, మళ్ళీ మళ్ళీ గాడ్గే మహారాజ్తో పాటు నడుచుకుంటూ వచ్చి ఆ భోజనాల దగ్గర అందరూ లైన్లో కూర్చున్నారా లేదా, ఆ రద్దీని సరే సెట్ చేయడం, ఇదంతా ఒక మానవుడు, సాధకుడు, గురువు, తల్లి, తండ్రి అన్నీ అయిన అవతారం మెహర్ అవతారం అని మనకి తెలుస్తూ ఉంటుంది ఇవన్నీ చదువుతూ ఉంటే. బాబాకు జయ జయధ్వానాలు పలుకుతుండగా సుమారు ఇరవై వేల మందికి ఆ రోజున భోజనం వడ్డించారు. బాబా కూడా స్వయంగా అక్కడి వారితో పాటు నేలపై కూర్చుని భోజనం చేశారు. అక్కడి ప్రజలు మళ్ళీ మళ్ళీ బాబాకి జై అంటూ గట్టిగా జయ జయధ్వానాలు చేస్తూనే ఉన్నారు. బాబా తనకు వడ్డించిన ఆహారాన్ని మెల్లమెల్లగా గాడ్గే మహారాజుకు అందిస్తూ వచ్చారు. అలా బాబాకు వడ్డించిన భోజనం మొత్తం గాడ్గే మహారాజే ఆరగించడం జరిగింది. పదిహేను నిమిషాల్లో బాబా తిరిగి వేదికపై వచ్చి మళ్లీ ప్రసాదం పంచడం మొదలుపెట్టారు. సచ్చిదానంద పరమానంద మేహరి బాబా విజ్ఞానంద అంటూ మధురంగా పాడే గీతాలాపన అంతటా మారుమ్రోగింది. బిందువులు తమ ప్రేమను వ్యక్తపరుస్తూ తమను శాశ్వతంగా ఆ మహాసాగరంలో విలీనం చేసుకోమని సింధువుని వేడుకున్నట్లుగా ఉంది ఆ గీతం. ప్రజా సమూహం పెరుగుతూనే ఉంది. అంతమంది జనాన్ని కట్టడి చేయడం అప్పుడప్పుడు కష్టమనిపించింది. అటువంటి సందర్భాలలో బాబా లేచి నిలబడి క్యూలో ఉన్న జనాన్ని ఓర్పు వహించండి అన్నట్లుగా సైగ చేసేవారు. అలా బాబా తన చేతుల్ని పైకి లేపిన వెంటనే జనం కాసేపటి వరకు ప్రశాంతంగా ఉండేవారు. అప్పుడు బాబా తిరిగి ప్రసాదం పంచడం మొదలుపెట్టేవారు. ఇలా అద్భుతంగా ఈ ఈ ప్రతి సెకండ్ నుండి మనకి ఫిలిమ్స్ కూడా వచ్చాయి. ఇది మెహర్ ప్రభు చరిత్రలో చదువుతుంటే మనకు ఆ సీన్ అలా కళ్ళ ముందు కనిపించేస్తూ ఉంటుంది. ఇంత సైగలు చేసేవారు, ఎరిచితో మాట్లాడేవారు, మళ్ళీ అన్ని అంత కేరు తీసుకునేవారు. ఆ దర్శనానికి వస్తున్న వాళ్ళను కూడా ఎంత అద్భుతంగా తండ్రి ఆ తన స్పర్శతో, తన పలకరింపుతో, తన ఆలింగనంతో ఎంత అద్భుతంగా ప్రవర్తించాడన్నది కూడా ఈ ఈ సంఘటన ద్వారా తెలుస్తుందండి. నానాకేరి గారు తల్లి వస్తారు బాబాని దర్శించుకుందుకి. బాబా అడుగుతారు ఏం కావాలి అని. ఆవిడ బస్సులో ప్రయాణించిన సేపు నానాకేరి వివాహం గురించి బాబాని అడగాలి అడగాలి అనుకుంటుందండి. తీరా తండ్రి దగ్గరికి వచ్చేసరికి ఆయన ఏం కావాలి అని అడిగితే మాత్రం ఆవిడ ఏం అడగదు, నీ ఆశీస్సులు చాలు బాబా అంటుంది. అంతే తప్ప వివాహం చేసుకోకూడదని బాబా ఇచ్చిన అప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే ఎప్పుడు బాబా దగ్గరికి వెళ్ళినా అది అడుగుదాం అనుకుంటుంది, అది అడగడం మర్చిపోతుంది.
కాబట్టి ఆవిడ అప్పుడు అనుకుంటుందన్నమాట, అయ్యో మర్చిపోయానే బాబా అడిగినా కూడా నాకు ఆ విషయం గుర్తురాలే, నా కొడుకు వివాహం అని అడుగుదామన్నా కూడా నాకు ఆ విషయం గుర్తు రాలేదు అంటే అతని వివాహంకి బాబా ఇచ్చలేదు అని అప్పుడు అనిపించింట ఆవిడకి. అది గ్రహించి అంగీకరించింది ఆవిడ అంటున్నారు. అంటే ఆటోమేటిక్ గా వాళ్ళు యాక్సెప్ట్ చేసేస్తారన్నమాట. ఆ దర్శన భాగ్యంలో, ఆ స్పర్శ భాగ్యంలో ప్రభువు అడిగినా కూడా. అలాగే ఎనభై మూడు కే కోర్టు కేసులు ఏవో ఉంటాయండి ఒక ఆవిడకి. బాబా అప్పుడే రూల్ పెడతారు, నా దగ్గరికి వచ్చిన వాళ్ళు నన్ను ఏమీ అడగద్దు అని. అంటే ఈ సందర్భం కాదు, ఒక సహవాస సందర్భంలో అందరూ దర్శనాలు చేసుకుంటూ ఉంటారు, ఈవిడ కూడా వచ్చి దర్శనం చేసుకెళ్ళిపోతుంటే బాబా ఆపుతారు, కిరిచి ద్వారా ఆపు చేయించి ఆవిడికి నేనైనా సహాయం చేయాలేమో అడుగంటారండి. రూలు పెట్టింది బాబాయే, దాన్ని వమ్ము చేసేది బాబా. ఎందుకంటే ప్రేమికుల ప్రేమకు దాసును దాసుని అంటాడు కదా తండ్రి. ఆవిడని పిలిచి నీకు నేనైనా సహాయం చేయనా అంటే ఆవిడకి అన్నీ తెలుసు. ఎందుకంటే ఎనభై మూడు కే కోర్టు కేసులు ఆవిడ యాక్సెప్ట్ చేస్తూ ఆనందంగా జీవితాన్ని గడుపుతోందంటే ఆవిడ ప్రేమలో, బాబా ప్రేమలో అధికాధికంగా మునిగి ఉందని మనకు అర్థం కావాలి. ఆవిడ ఒక చిన్న చిరునవ్వు నవ్వి నీ ఇచ్చ ఏదైతే అదే నడవని తండ్రి అని బాబాకు దండం పెట్టి వెళ్ళిపోతుంది. ఇదే కదా అసలైన విధేయత అంటారు బాబా. అదే విధేయత జ్ఞానం అంటారు. అంటే ఏదైనా వస్తే గమ్మును కంగారు పడిపోకుండా తండ్రి అండ నాకుంది, ఆ నడిపించేది నడిచేది అన్నీ ఆయనే అంటారు కదా బాబా. అలా అనుకోమంటారు కూడా. మణి కూడా అంటుంది, నువ్వు అన్నీ భగవంతుడి దగ్గర నుంచి వస్తున్నాయి అన్నప్పుడు ఈ కష్టాన్ని కూడా భగవంతుని దగ్గర వస్తున్నాయని ఎందుకు యాక్సెప్ట్ చెయ్యవు అంటుంది. అన్ని భగవంతుని నుంచే వస్తాయని అనేస్తూ ఉంటాం కదా, మరి కష్టం దగ్గర ఎందుకు అంటలేదు? అది కూడా భగవంతుని నుండి వచ్చిందే అనుకో, అప్పుడు నీకు ధైర్యం వస్తుంది అంటారు సోదరి మణిజ. అలాగా ఈవిడ పాపం ప్రతిసారి కుమారుడి వివాహం గురించి అడగాలనుకునేది మర్చిపోయేది. బాబా అంతటి ఆవిడ ఏం కావాలని అడిగినా కూడా అడగడం మర్చిపోయింది. కాబట్టి అది భగవంతుని ఇచ్చగా ఆవిడ భావించింది అని చెప్తున్నారు. అలాగే డెహ్రాడూన్ నుండి మహారాణి మోహిని అని ఆవిడ భార్య ఇద్దరు వస్తారండి. ఈవిడిది కూడా చాలా అద్భుతమైన స్టోరీ. అంటే భగవంతుడు ఎంత అద్భుత అవతారం, ఎంత కన్న బిడ్డలాగా ఓదారుస్తాడో మనకి చిన్న కథ కూడా ఉంటుంది. ముస్లిం రాజు హిందూ మంత్రి, నీ భగవంతుడు సింపుల్ గా తెలిసేసుకుందాం అంటే భగవంతుడి యొక్క అవతార తత్వం ఎంత అద్భుతంగా ఉంటుందో అనడానికి ఆ హిందూ రాజు ముస్లిం రాజు అస్తమాటికి హిందూ మంత్రిని వేళాకోళం చేస్తూ ఉంటాడు. నీ భగవంతుడికి శక్తి లేదు, అందుకే అస్తమాటికి కిందకి దిగి వస్తాడు, మా అల్లా చూడు ఆకాశంలో ఉండగానే అందరికీ సాయం చేసేస్తాడని. ఆఖరికి తన కొడుకు పడవలో ఆ ప్రయాణం చేస్తున్నప్పుడు నదిలో పడిపోతే రాజే వెళ్ళి దూకేస్తాడండి. ఇంత సైన్యం ఇంత మంత్రిని మర్చిపోతాడు, ఆయనే దూకేస్తాడు, కానీ ఆయనకి ఈత రాదు. అప్పుడు మంత్రి బయటికి తీసి ఆ చెప్తాడనమాట, మహారాజా మీ కొడుకేం నీళ్ళల్లో పడిపోలేదు, మేం చేసిన చర్య అది, ఇంతమంది సైన్యం ఉండి ఆ, ఇంతమంది నువ్వు చిటికేస్తే రక్షిస్తారు నీ కొడుకుని, కానీ నీకు నమ్మకం లేదు, నువ్వు దూకి నువ్వు రక్షించుకోవాలనే ఈ ప్రేమ ఉంది చూసావా, అదే నీ నీ కొడుకుని చావకుండా చేసిందంటే ఇదంతా నాటకం, అదే భగవంతుడు కూడా అని చెప్తాడు. తన బిడ్డల మీద ఉన్న అపార ప్రేమ ఆయన కిందకి దిగేలా చేస్తుంది, ఆయన పైనుండి చెయ్యలేక కాదు. అలాగే వచ్చిన అవతారమే జీసస్, మహమ్మదు, ఇప్పుడు మెహర్ బాబా, రాముడు అని చెప్తాడు వాడు మంత్రి. అలాగే ఇక్కడ మహారాణి కూడా కూతురు చనిపోతుందండి. బాబా వాగ్దానం చేస్తారు, నీ కూతురు నీ దగ్గరికి వచ్చేలా చేస్తాను అని. మండలందరూ ఆశ్చర్యపోతారు. మనం సింపుల్ గా చెప్పేసుకుందాం, ఇక్కడ చాలా రాశారు. మండలందరూ ఆశ్చర్యపోతారు, ఈ రీచి కూడా చనిపోయిన వాళ్ళని బాబా తీసుకొస్తాడా, అసలు మెరాకిల్స్ చేయనని చెప్పారు కదా, ఎలా తీసుకొస్తాడు ఎలా తీసుకొస్తాడు అంటే బాబా ఆ, నిరంతరం నా నామం చేస్తూ ఉండు, నా ధ్యాసలోనే ఉండు, ఎప్పుడు నన్ను మర్చిపోద్దు, నా కొంగు పట్టుకునే ఉండు, ఇలా అస్తమాటికి చెప్తూ ఉంటాడండి బాబా. ఆవిడ అడుగుదాం అనుకుంటుంది, కానీ కొన్నిసార్లు అడగదు, ఒకసారి అడిగేస్తుంది. బాబా అంటారు వెయిట్ చేయంటారు. ఆఖరికి ఫైనల్ గా ఏమవుతుందంటే బాబా ఒకరోజు ఆవిడ దర్శనానికి వచ్చినప్పుడు ఆ బాబా అడుగుతారు, నేను ఇప్పుడు ఏది అడిగినా ఇచ్చేస్తాను, అడిగే అంటారు. కానీ నీ కోరిక తీరితే కనుక నేను దూరం అయిపోతాను అంటారు బాబా. ఆవిడకు అర్థమైపోతుంది, వద్దు బాబా నాకు నువ్వే కావాలి, నాకు ఎవ్వరు వద్దు, నీలో నా కూతుర్ని చూసుకుంటాను, అన్- సమస్త సృష్టి నీలో ఉన్నప్పుడు నాకు మళ్ళీ కూతురు ఎందుకు అంటుంది. అంటే ఆ స్థాయికి భగవంతుడు తీసుకొచ్చేస్తాడనమాట అవతారుడు, ఆ ఆచార్య వరేణ్యుడైపోతాడు అందుకే ఆయన. కాబట్టి అద్భుతంగా ఆ సంఘటన కూడా జరుగుతుందండి. ఆ, అంటే ఈ అద్భుత సంఘటన నేను చాలా సింపుల్ గా చెప్పాను, కానీ చదువుతుంటే మాత్రం మన కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి. ఆ మండలే ఆశ్చర్యపోతారు ఎంతలాగా మార్పు వచ్చింది ఆవిడలోని. అంటే ఆ బాబాలో ఆ అవతార తత్వం, తండ్రి తత్వం ఇవన్నీ కూడా ఇమిడి ఉన్న దైవీ మానవుడు కనుక మెహర్ అవతారం ఎప్పుడు కూడా అద్భుత అవతారం, పరిపూర్ణ అవతారం. మరి బాబా ఎన్ని చెప్తున్నారు కదా, how to love God అన్నారు, my wish అన్నారు, సెవెన్ రియాలిటీస్ అన్నారు, హైయెస్ట్ ఆఫ్ the high, ఇన్ని చెప్తున్నారు. ఇన్ని చెప్తున్నప్పుడు బాబా ఒకటి అన్నారు, ప్రేమికుడుగా నువ్వు చెయ్యవలసినవి ఉన్నాయి అని చెప్తున్నారు బాబా. తననెలా ప్రేమించాలో కూడా బాబా చెప్పారండి. భగవంతుని ప్రేమించడము చెప్పారు, తననెలా ప్రేమించాలంటే బాబా అంటారు, ఆ కొంత నలుగురు కలిసి నా గురించి మాట్లాడుకోవడం కానీ, రాకపోతే నేను నేను తిరిగి తిరిగాడిన ప్లేసులు ఉంటాయి కదా, ఒక మెహరాబాద్ కానీ హమీర్పూర్ కానీ, ఆ ప్లేసులకి వెళ్ళడం కానీ, లేకపోతే నా పుస్తకాలు చదువుకోవడం కానీ, నా నామస్మరణ చేయడం వల్ల కానీ, ఇలా ప్రతీది కూడా నన్ను నాతో అనుసంధానం అవడానికి అలవాటు చేయి నీ మనసుని, అప్పుడు సృష్టిలోని ప్రతీదీ నన్ను గుర్తు చేస్తుంది అంటున్నారు. అంటే మనం చూసిన ప్రతిదీ ఆహా భగవంతుడు ఎంత అద్భుతమైన సృష్టి సృష్టించాడు అని మనం పళ్ళు చూస్తే అనుకుంటాం, పువ్వులు చూస్తే అనుకుంటాం, కాదు, ప్రతి వస్తువు ఆయన సృష్టించిందే కనుక అప్పుడు అన్నిటిలోనూ నన్ను చూడ్డానికి నీకు అలవాటు పడి అధికాధికమైన ప్రేమ వస్తుంది అంటారు బాబా. కాబట్టి బాబా ఏం చెప్తున్నారంటే ఫైనల్ గా బాబా ప్రేమికుడన్న వాడు ఎలా ఉండాలి అంటే ఓర్మి, దయా, సానుభూతి, సరైన అవగాహన కలిగి ఉండాలి అంటున్నారు బాబా.
అంతేకాకుండా నీ తోటివారిని ప్రేమిస్తే నన్ను ప్రేమించినట్లే అంటున్నారు. అంటే ఒక ప్రేమికుడుగా నీకు ఈ లక్షణాలు ఉండాలి అని చెప్తున్నారు. బాబా ప్రేమికులు అందరితో ప్రేమపూర్వకంగా నడుచుకోవాలి. ఆ ప్రేమలో నిజాయితీ ఉండాలి. ప్రేమలో ఇసుమంత కపటం ఉన్నా అది మిమ్మల్ని బాబా నుండి దూరం చేస్తుంది. నిజాయితీ బాబాను ప్రే బాబా ప్రేమను ఆకర్షిస్తుంది. మనం మీ మీ జీవితాలలో మీకు చెందిన వారిపై చూపించే ప్రేమ స్వార్థపూరితమైనది, దేహ సంబంధమైనది. అంటే ఏదో ఒక కోరిక కోసం నువ్వు వాసిస్తున్నావు, అలాంటిది అది ప్రేమే కాదు అంటున్నారు. నిజమైన ప్రేమ నిస్వార్థంగా ఉండాలి. ఆ రకం ప్రేమ ప్రేమించే వారి నుండి ఏమీ ఆశించదు. తాను ప్రేమించిన వారు తిరిగి తనను ప్రేమించాలని కూడా కోరదు. అంటే సర్వార్పణ. మండలి వాళ్ళ ఎగ్జాంపుల్ మనకి. ఇవన్నీ బాబా అంటారు, ఇది ప్రేమికుని లక్షణాలు అంటున్నారు బాబా. ఈ లక్షణంలో ఒక్క లక్షణం ఉన్నా సరే మిగిలినవన్నీ వచ్చి కూర్చుంటాయి. అధికాధికంగా ప్రేమించడం వల్ల కూడా బాబా ప్రేమ అనే సందేశంలో అదే చెప్తారు, న్యాచురల్ ఎగ్జిట్ అయిపోతాయటండి మనలో బలహీనతలు. మనం దాని గురించి వేరే మెడిటే మెడిటేషన్స్, ఓ రూమ్ లోకి వెళ్ళి కూర్చోవడం, కోపం రాకుండా చేద్దాం కొన్ని రోజులు, మౌనం ఉందాం కొన్ని రోజులు, ఇట్లా ఏం చేయక్కర్లే. నువ్వు నన్ను అధికాధికంగా ప్రేమించడం వల్ల ఏమవుతాయంటే నీలో బలహీనతలన్నీ కూడా న్యాచురల్ ఎగ్జిట్. నువ్వే ఆశ్చర్యపోతావు, నాకు కోపం తగ్గిపోయిందా అని నీకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ అధికాధికమైన ప్రేమ ఏమవుతుందంటే అన్నిటినీ యాక్సెప్ట్ చేస్తుంది. పోనీలే, వాడిలో ఉన్నది భగవంతుడే కదా, ఇట్లా ప్రతిదీ ఇది శాశ్వతం కాదు కదా, ఇది కాదు కదా మనం బాబా దగ్గరికి చేర్చేది, ఇది కాదు కదా బాబాకి సంతోషం కలిగించేది, ఇది కాదు కదా బాబా దగ్గరికి తీసుకెళ్లేది అని ప్రతి ఆలోచన. ఇందాక చెప్పారు కదా బాబా, సృష్టిలో ప్రతిదీ నన్నే గుర్తు చేస్తుందని. ఇలా అధికాధికమైన ప్రేమ ఏమవుతుందంటే అండి, మన ప్రతి చర్య, మనం చేసే ప్రతి కర్మ, సంస్కారం ఏదైనా సరే ఆయన బాధ్యతగా తీసేసుకుని మన అకౌంట్లో పడకుండా, మళ్ళీ జన్మకి పునాది రాకుండా అంత జాగ్రత్త వహించే అవతారం మెహర్ అవతారం, ప్రేమ అవతారం అండి. కాబట్టి బాబా ఎందుకు ప్రేమ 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 అన్నారు అంటే ఇదంతా కూడా మానవ కళ్యాణం కోసం చేసిన అద్భుత అవతారం మెహర్ అవతారం. అందులో ఈ సెప్టెంబర్ నెల మరీ పవిత్రమైన నెల. కాబట్టి ఈ అద్భుతమైన ఈ నెలలో ఆయన గురించి తలుచుకుంటూ, ఆయన చెప్పిన సందేశాన్ని తెలుసుకుంటూ ఆ అటువేంపు అడుగులు వేయడానికి మరోసారి ప్రయత్నం అన్నది చేద్దాం. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అండి. పన్నగేశ్వరరావు గారు.
జై బాబా అండి. ఈ సెప్టెంబరు మాసంలో మెహర్ బాబా ఇచ్చినటువంటి అనేకమైన సందేశాలు అన్నీ కూడా ప్రతి ఒక్కటి ప్రతి ఆత్మకి కూడా అవసరమైనవి ఇస్తాడు ఆయన, అవసరమైనవి ఇస్తాడు. అందుకని ఆయన యొక్క ప్రతి చర్య కూడా ప్రజానీకంలోకి వచ్చినప్పుడు కూడా ఏ ఆత్మను ఎలా ఆకట్టుకోవాలో ఆయనకు తెలుసు. అవి ప్రిపేర్డ్ సోల్స్. ఆ ప్రిపేర్డ్ సోల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఆయనకు తెలుసు. అలాగా ఏరుకుంటాడు.
ఏరుకుని ఆ సోల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఆధ్యాత్మికంగా ముందుకు తీసుకెళ్ళడానికి దోహదపడుస్తాడు. ముఖ్యంగా how to love God, Meher Baba calling, ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్ మెసేజెస్. ప్రతి ఒక్కళ్ళు కూడా జీవితంలో అవి ఆచరించుకొని అమలు చేసుకున్నట్లయితే మెహర్ బాబాకి ఇంకా దగ్గర అవుతాం, ఆ ప్రేమతత్వానికి ఇంకా దగ్గర అవుతాం. దగ్గర అయిన కొద్దీ కూడా ఆయన ఏమిటో మనకే తెలుస్తుంది. ఇవన్నీ ఆయన యొక్క ప్రణాళికలో భాగాలే. ఆయన ప్రణాళిక వేసుకుని వచ్చారు కాబట్టి ఆ దివ్య ప్రణాళిక ప్రకారమే జరుగుతున్నాయి. జయ బాబా అండి. ఇప్పుడు జయ బాబా అండి.
జై బాబా.
ఇప్పుడు ఇందాక
చెప్తారు సార్ రజనీ గారు, ఆ యాభై వేల మందికి
చెప్పండి. హలో హలో, వినిపించట్లేదు మీ వాయిస్.
జయబాబు కోటేశ్వర గారు అని చెప్తారా మీరు?
ఇప్పుడు యాభై వేల మందికి బాబా ప్రసాదం తన చేతితోనే పంచిండ్రు. అంటే మండలి సభ్యులు కూడా మేము పంచుతామంటే కూడా ఇయ్యలేడు. ఎందుకనంటే తన మన ప్రేమికులను ఎక్కువ చేసుకోవాలనుకుండో బాబా ప్రణాళిక ఎలా ఎలాగుందో కానీ మేము బాగా యాభై వేల మందికి తన చేతితోనే ఇచ్చిండనంటే చాలా గ్రేట్ గా సార్. ఆయన ఆయన ప్రేమ మనందరికి పంచి ఇచ్చిండని అనిపిస్తుంది సార్. రజనీ గారు బాగా చక్కగా చెప్పారని అంటున్నా సార్. నేను ఇన్స్పైర్ అయినా సార్ మాటలకు.
జై
Hats off you madam.
జై బాబా, జై బాబా అండి. Thank you బాబాకి మనకు కాదు.
చాలా బాగా చెప్పారు సార్.
జై మెహర్ బాబా.
ఇప్పుడు
Sorry interruption.
సంకీర్తన కార్యక్రమంలోకి వెళ్దామండి. ఇందాక పాడిన వాళ్ళు శ్రీనివాస్ అల్లూరి, మీరు పాట పాడండి. తర్వాత అప్పారావు గారు సిద్ధంగా ఉండాలి.